ఖచ్చితంగా నమ్మొచ్చు. బైబిల్ రాయబడిన తర్వాత ఒక 500-600 సంవత్సరాల తర్వాత వచ్చిన ఖురాన్ మాటలు మనం నమ్మాలా? బైబిల్లో ఉన్న అంటే యేసుక్రీస్తు వారితో స్వయంగా నడిచిన వ్యక్తి, యేసుక్రీస్తు వారి యొక్క బోధలు విన్న వ్యక్తి మరి పేతురు గారు కాబట్టి పేతురు మాటలు వినాలా అని గనక మనల్ని గనక అడిగితే నేను చెప్తాను, 600 సంవత్సరాల తర్వాత వచ్చిన వాటిని మనం ఎలా నమ్ముతాం? అర్థమవుతుందా మీకు? 600 సంవత్సరాల తర్వాత వచ్చిన ఖురాన్ని మనం ఎలా నమ్ముతాం? మహమ్మద్ గారి మాటలు ఎలా నమ్ముతాం? పేతురు గారి యొక్క మాటలు ఒకలాగా ఉన్నాయి, మహమ్మద్ గారి యొక్క మాటలు ఒకలాగా ఉన్నాయి, వారి యొక్క బోధలు ఒకలాగా ఉన్నాయి. వీటిలో ఏది ప్రామాణికం అంటే యేసు క్రీస్తుని గురించిన ఈ యొక్క సాక్ష్యము నాకు మహమ్మద్ గారి యొక్క మాటలను బట్టి నాకు కాదు, నేను దాన్ని నమ్మను. యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడైన పేతురు గారి మాటలే నాకు ప్రామాణికంగా తీసుకుంటున్నాను కాబట్టి నేను దీన్ని ఖచ్చితంగా నమ్ముతాను. సో యేసుక్రీస్తు వారి నందు ఎవరైతే నూతనంగా మారు మనసు పొంది బాప్తీసము తీసుకుని మరి పాప క్షమాపణ నిమిత్తం వారు పశ్చాత్తాపంతో మరి ఉంటారో వారికి, అంటే తిరిగి జన్మించిన వారికి ఇక్కడ 4వ వచనం ప్రకారము దేవుడు ఏమిస్తాడంట? స్వాస్థ్యము ఇస్తానని చెప్తున్నాడు. దేవుని దగ్గరికి చేరుకోవడానికి యేసుప్రభు వారు ఇచ్చిన మార్గం ఏంటి? తిరిగి జన్మించడము. సో దేవుని చేరుకోవాలంటే యేసుప్రభు వారు చెప్పిన మాట ప్రకారం తిరిగి జన్మించాలి. అలాగే తిరిగి జన్మించిన వారికి దేవుడు ఏమిస్తాడంట? స్వాస్థ్యము ఇస్తాడంట. దేవునికి మహిమ.